ప్రజలకి శుభవార్త. ఇప్పుడే మన రాష్ట్రంలో కోడ్ అమల్లోకి వచ్చింది. ఈ రాష్ట్రంలో ఉన్న దుష్ట శక్తి అంతం ప్రారంభం అయ్యింది. ప్రజలు స్వేచ్ఛగా వారి యొక్క అభిప్రాయాన్ని, ఆనందాన్ని వ్యక్తం చేసే రోజులు వచ్చాయి. యాభై ఏడు రోజుల్లో ఈ రాష్ట్ర భవిష్యత్తుని మార్చే అవకాశం ఈరోజు రాజ్యాంగం కల్పించింది. ఇప్పటి వరకు అధికారం ఉందన్న అహంతో, మదంతో భయపెట్టి బెదిరించి ఎవరైనా స్వేచ్ఛగా వాళ్ళ నిర్ణయాలు తెలియచేస్తే సంక్షేమం తీసేస్తామని చెప్పి బెదిరిస్తూ కేసులు కడుతూ మొత్తం వ్యవస్థలన్నింటినీ కూడా నిర్వీర్యం చేశారు. ఈ రోజు నుంచి అవి సాగవు. ఎలక్షన్ కమిషన్ పరిధిలో అన్ని అంశాలు ఉన్నాయి. ప్రజలారా, స్వేచ్ఛగా మీ నిర్ణయాల్ని వ్యక్తం చేయండి, మీకు కావాల్సింది చేసుకోండి, భయపట్టే వ్యవస్థలు లేవు. దానికి నిదర్శనం కోడ్ వచ్చిన తర్వాత రాజమండ్రి సిటీ నియోజకవర్గంలో బలహీన వర్గాలు నివసించే ప్రాంతంలో వైఎస్ఆర్ congress పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీకి నాయకులందరూ కూడా తెలుగుదేశం janasena పార్టీలో ఒక మైత్రిని మద్దతు తెలుపుతూ నాయకులందరూ కూడా చేరడం మొదలయ్యింది. ఇది ఆరంభం. రాబోయే రోజుల్లో సిటీలో అనేకమైన వార్డుల్లో తెలుగుదేశం janasena bjp యొక్క మైత్రిని స్వాగతిస్తారు, గెలిపిస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అలాగే తెలుగుదేశం janasena bjp స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం, మేము అభివృద్ధికి కట్టుబడి ఉన్నాం. వైఎస్ఆర్సిపి మాదిరిగా అభివృద్ధిని, సుందరీకరణని మధ్య వ్యత్యాస తెలియని వాళ్ళం కాదు మేము. అభివృద్ధి అంటే ఏంటో మాకు తెలుసు, చేసి ఉన్నాం. సుందరీకరణ అంటే ఏంటో తెలుసు, చేసి ఉన్నాం. అభివృద్ధిని సుందరీకరణని ఒకటిగా చేసి ప్రజల్ని మభ్యపెట్టే కార్యక్రమాలు మేము చెయ్యబోం. స్పష్టంగా ప్రజలకి తెలియచేస్తాం. ఏం చెప్తామో అదే చేస్తాం. అలాగే ప్రజలకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, పిచ్చి పిచ్చి పనులు చేస్తా ఉన్నారు వైఎస్ఆర్ congress పార్టీ. హుటాహుటిన శిలా పథకాలు పెడతా ఉన్నారు, కొబ్బరికాయల మీద కొబ్బరికాయలు పగల కొడతా ఉన్నారు. ఇవేవి కూడా చెల్లవు. దొంగ హామీ పత్రాలు ఇస్తా ఉన్నారు. ఆ హామీ పత్రాల దగ్గర ఎక్కడా కూడా భూమిని చదును చేయలేదు, ప్లాటింగ్ చేయలేదు, సరిహద్దులు వేయలేదు, ఏమీ వేయకుండా పట్టాలు ఇచ్చేస్తా ఉన్నారు. అవన్నీ దొంగ హామీ పత్రాలు. వెలుగు బందులు ఎలాగైతే మీకు ఇచ్చారో అలాగే ఇక్కడ డమ్మీ పత్రాలు ఇస్తా ఉన్నారు. ఇప్పుడే ప్రజలు మున్సిపల్ కార్పొరేషన్ రాజమహేంద్రవరంలో వందలాదిగా వేలాదిగా వెళ్ళి నిరసన తెలియజేస్తా ఉన్నారు, ప్రశ్నిస్తా ఉన్నారు. వాళ్ళకి ఇచ్చిన పట్టాలు ఎక్కడ ఉన్నాయని అడుగుతా ఉన్నారు. రాబోయే రోజుల్లో కూడా ఇదే అవుతుంది వైఎస్ఆర్ congress పార్టీకి. ఎక్కడికక్కడ ప్రశ్నిస్తారు, అడుగుతారు. వాళ్ళ వలన ఈ ఐదు సంవత్సరాలు పడిన ఇబ్బందుల్ని ప్రశ్నిస్తారు ప్రతి గుమ్మం దగ్గర. సిద్ధం అంటున్నారు కదా, మీరు సిద్ధంగా ఉండండి. ప్రతి ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు సిద్ధంగా ఉండండి. మిమ్మల్ని అడిగే ప్రశ్నలు చాలా ఉన్నాయి. బలహీన వర్గాలను ఇబ్బందులు పెట్టారు, నిత్యావసర ధరలు పెరిగినాయి, కరెంట్ ఛార్జీలు పెరిగినాయి, ఇల్లులు ఇస్తానన్నారు, నిర్మిస్తానన్నారు, లక్ష ఎనభై వేలు పడేసి మీరే కట్టుకోండి అని చెప్పారు. వెలుగు బందులో పదివేల ఇల్లులు ఇచ్చారు, వంద కూడా ఎందుకు కట్టలే? ఎందుకు కట్టలే? ఎందుకంటే ఆ కార్యక్రమం ఫెయిల్ అయ్యింది. మీరు మరలా ఇప్పుడు ఇరవై వేలు ఇచ్చామన్నారు, అవన్నీ డూప్లికేట్ పత్రాలు, చెల్లవు, చట్టబద్ధత లేదు. మీరు ఎక్కడికక్కడ వెళ్ళి కొబ్బరికాయలు కొట్టేసి ఆ సామాజిక వర్గానికి కమ్యూనిటీ హాల్స్ ఇచ్చేస్తానంటున్నారు. మీరు ఎవరయ్యా? కౌన్సిల్ రెజల్యూషన్ ఉందా? కలెక్టర్ నుంచి ఆర్డర్ ఉందా? ఏమీ లేకుండా నువ్వు కొబ్బరికాయ కొట్టేస్తే నువ్వు ప్రజాప్రతినిధి కాబట్టి నువ్వు ఏది చేస్తే చెల్లుబాటు అవుతుంది అనుకుంటున్నావా? పేపర్ మీద ఉండాలి, కౌన్సిల్ రిజల్యూషన్ ఉండాలి, ఏం చేసినా దానికి చట్టబద్ధత ఉండాలి. ఏమీ లేదు. మోసం చేస్తా ఉన్నావు, సామాజిక వర్గ ప్రజల్ని మోసం చేస్తా ఉన్నావు. ఇంకా అయిపోయింది నీ ఆట, నీ సినిమా అయిపోయింది. ఇక్కడి నుంచి నువ్వు చెప్పిన వాటి అన్నిటికీ పేపర్ చూపించాలి. మేము పేపర్లు చూపిస్తాం. గతంలో ఇవి చేసామంటే జీవోలు చూపిస్తాం, పేపర్లు చూపిస్తాం. నువ్వు ఏం చూపిస్తావు? బొమ్మ చూపిస్తా ఉన్నావు. నీకు రాజమండ్రి ప్రజలు బొమ్మ చూపించడానికి సిద్ధంగా ఉన్నారని తెలుగుదేశం, janasena, bjp చెప్తా ఉన్నాం. ఈరోజు కోడ్ వచ్చిన సందర్భంగా తెలుగుదేశం, janasena పార్టీ ప్రజలు ప్రజలు వస్తా ఉన్నారు, స్వచ్ఛందంగా సంబరాలు చేసుకుంటా ఉన్నాం. రాబోయేదన్నీ మంచి రోజులే, రాబోయేది మంచి రోజులే. యాభై ఏడు రోజుల్లో ఈ రాష్ట్రానికి పట్టిన దరిద్రం పోయే పరిస్థితులు వస్తాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఆఫీసర్స్తో పాటు మా బూత్ లెవెల్ ఏజెంట్స్ కూడా పనిచేయడం వల్ల సరి చేసుకోగలిగాం. వాళ్ళు ఒక్కలే చేశారని మాత్రం నేను అన్నట్లే, ఇద్దరు పనిచేయడం వల్ల సరి చేసుకోగలిగాం. ఎందుకంటే ఫామ్ ఎయిట్ ఒక్కటే ఈ నియోజకవర్గంలో యాభై వేల మందిని మార్చగలిగాము అని అంటే ఉత్తు బూత్ లెవెల్ ఆఫీసర్స్ వల్ల అవ్వదు. బూత్ లెవెల్ ఏజెంట్స్ tdp వాళ్ళు చాలా బాగా పనిచేశారు కాబట్టి యాభై వేల మందిని మార్చుకోగలిగాం, చాలా సరి చేసాం, పర్వాలేదు. స్కోప్ ఏమో ఇత్తడిత్తడి అయిపోద్ది ఎవడైనా అలా వచ్చాడంటే.
ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్న తరుణం వచ్చింది. ఎలక్షన్ కూడా అమలు జరుగుతుంది. ఈ రోజు నుంచి మన మార్గాని భరత్ మాజీ ఎంపీ ఈ రోజు నుంచి ఆయన సేవలు ఇక చాలు సార్. ఎందువల్లంటే ఈరోజు కోట్లింగాలపేటలో ఎప్పుడైతే కోడ్ అమలు జరిగిందో ప్రజలు స్వేచ్ఛాయుతంగా janasena tdp పార్టీకి ఈరోజు వందలాది మంది జాయిన్ అవ్వడం చూస్తుంటే నీ పతనం స్టార్ట్ అయింది ఈరోజు. అంతేకాదు, నువ్వు అడవడవడిగా చేసిన ఈ స్థలాలు ఇచ్చినవి మేమంతా చూస్తానే ఉన్నాం. కమిషనర్ ఇస్తున్నాడు, కానీ కమిషనర్ ముద్ర ఏది? గవర్నమెంట్ ముద్ర ఏది మీరు ఇచ్చిన దాంట్లో? డూప్లికేట్లు ఇస్తే ప్రజలైనా అమాయకులు అనుకున్నారా? ఇరవై వేల మంది మీ అందరికీ కూడా చెప్తున్నామమ్మా లబ్ధిదారులారా, ఇదంతా బూటకం. janasena tdp ప్రభుత్వం వస్తుంది, మీకు ఒరిజినల్ పత్రాలు, అంతేకాకుండా మీ లేఅవుట్లో ఎక్కడ ఉన్నాయో మీ స్థలం చూపించి మరి మీ పత్రాలు కూడా అక్కడ అందజేస్తాం. అంతేగాని ఈ బూటకపు ఈ హామీలు అవన్నీ మాత్రం నమ్మొద్దు. ఈ అసలే పబ్లిసిటీ పిచ్చోడు, అసలే రియల్ స్టార్. ఈ రోజుతోటి రాజమండ్రి ప్రజలు చాలా స్వేచ్ఛగా హ్యాపీగా ఉంటారు. అమ్మయ్య వీడి దరిద్రం వదిలిపోయిందిరా బాబు అని. ఇప్పుడే చూస్తున్నా నేను, ఆ రా మా ఇంటి దగ్గర నుంచి బయలుదేరుతుంటే ఆ పెక్షలు అన్ని వ్యాన్లో తీసుకెళ్ళిపోతున్నారు. ఎప్పుడా ఎప్పుడా అని పాపం నిజంగా ఇలా చూడగానే మనసు ఎంతో చాలా విశాలం అయిపోయింది. అమ్మడి అమ్మ దరిద్రం వదిలిపోయిందిరా బాబు. రాత్రి ఉదయం లేవగానే ముఖం చూడాలి, పోనీ ఇంటి ఇంటి ఆఫీస్కి వెళ్దారని అతను చూడాలి, ఏదో గుడికి వెళ్దారంటే ఆ దేవుడి మీద భక్తితోటి ఎంతో హ్యాపీగా గుడికి వెళ్దారంటే ఆడి ముఖమే చూడాలి. ఇంటి ఎక్కడికి వెళ్ళాలన్నా సరే ఆ దరిద్రాన్ని చూడలేక సత్యం ఈ రోజు నుంచి. ఈ రోజు మాజీ ఎంపీ గారు ఈ రోజు నుంచి మీరు జాగ్రత్తగా సర్దుకుని ఏమేమి హామీలు ఇచ్చారో అవన్నీ కూడా మళ్ళీ మీరు రీలు రీల్ ఒక్కసారి చూసుకోండి. గతంలో మీ మీరు రీల్ స్టార్ కదా, గతంలో మీరు ఇచ్చిన అన్నీ ఒక్కసారి చూసుకోండి.
కానీ మీకు చాలా దారుణంగా మీరు ఇచ్చిన నాలుగున్నర సంవత్సరాల్లో కూడా రాజమండ్రిని నాశనం చేశారు. మీరు గంజా బ్యాచ్ని ఏర్పాటు చేశారు, బ్లేడ్ బ్యాచ్ని ఏర్పాటు చేశారు. ఎంత దారుణం అంటే నీతో నీ కూడా సైక్లింగ్ దొక్కే నీ అనుచరుడు వివేక్ రెడ్డి మూడు వందల కిలోలు గంజాయి దొరికితే ఎవడా ఇతనా అని చూస్తే భరత్ అనుచరుడు అని చెప్పారు. అంటే ఎంత నీ స్థాయి ఏంటో చూడు, ఎంత దారుణంగా. ఈరోజు అంత గతంలో నువ్వు ఎంపీగా పోటీ చేసావు, ఎప్పుడైనా ఒక ఫ్లెక్సీ అయినా కనబడ్డదా పోటీ చేసినప్పుడు ఆ రోజు? ఈ రోజు అక్రమంగా సంపాదించి దోచేసిన డబ్బు ఉంది కాబట్టి వెర్ర బీగుతో అడుక్కు అడుక్కు ఒక ఫ్లెక్సీ పెట్టేసి ఎంత గ్రాఫిక్ నీ ఇష్టం వచ్చినట్టు చేసేసావు. ఇప్పుడు చూస్తారు ఈసారి ప్రజలు నీకు తగిన బుద్ధి చెప్తారు. నీకు ఈరోజు చూస్తున్నాం, ఎక్కడికి వెళ్ళినా సరే ఆదిరెడ్డి వాసు గారికి బ్రహ్మరథం పడుతున్నారు ప్రజలు. ప్రజలు స్వచ్ఛందంగా వస్తున్నారు. చాలా వాళ్ళు ఒకటే అంటున్నారు ప్రతి ఒక్కరు కూడా, ఆ వాసు గారు మీరు రావాలి, మన బ్యాడ్ లక్ ఏంటంటే గతంలో ఎమ్మెల్యేగా మీ మిస్సెస్ వచ్చి ఉన్నారు, మన గవర్నమెంట్ రాలేదు, ఈసారి రెండు వస్తాయి, మేము అందరం బాగుంటామని ప్రజల్లో ఆ ముఖంలో ఆ కళ కనబడుతుంది. మేము వెళ్తుంటే, నువ్వు వెళ్తుంటే తలుపులు వేసేస్తున్నారంటే అది నీ పరిస్థితి చూసుకో. మాజీ ఎంపీ ఫస్ట్ నేను అని ఉంటాను. Thank you. జై janasena, జై జై janasena.